ఇది మెయిన్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే వెంబటనే మీకు చూడొచ్చు, కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. ప్లస్ కూర్చోడానికి సిట్ అవుట్ ఏరియా కూడా ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇటు లోపల రాగానే మనకి stair case plus lift provision కూడా ఉంది. ఇది లాంజ్ టైప్ ఇచ్చారు మనకి, సిట్టింగ్ కూర్చుని మనం డిస్కషన్స్ చేసుకోవడానికి. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్పేస్ ఉంది మనకి, లైక్ వాష్ ఏరియా కింద యూస్ చేసుకోవడానికి. ఇలాగే మనం స్టేర్ కేస్కి పైకి వెళ్తే కనుకైతే ఫస్ట్ ఫ్లోరు, ఇక లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. ఇలా స్టేర్ కేస్ మీద ఫస్ట్ ఫ్లోర్ రాగానే ఇటు చూసుకోవచ్చు మీరు. మనకి ఇటు పక్క రైట్ సైడ్లోనేమో డైనింగ్ ప్లస్ కిచెన్ ఇచ్చారు. మోడ్యులర్ కిచెన్ చూడొచ్చు, ఎంత బ్రహ్మాండంగా రెడీ చేశారో, చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇటు పక్కన వాష్ ఏరియా కింద ఇచ్చారు, చూసుకోవచ్చు. అలాగే మీరు చూడొచ్చు, ఇది వచ్చేసరికి మూవబుల్స్ అండి. ఇది ఒకవేళ డైనింగ్ చేస్తున్నప్పుడు ఇది క్లోజ్ చేసుకోవాలనుకుంటే కనుకైతే ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇది ఓపెన్ చేసుకుంటే కనుకైతే ఇది హాల్. ఇది స్టేర్ కేస్కి లెఫ్ట్ బయటికి రాగానే ఇది హాల్ అండి. ఇక్కడ సిట్టింగ్ ఏరియా ఇదంతా చూసుకోవచ్చు. మంచి ఫాల్ సీలింగ్తో వేయడం జరిగింది. అలాగే చూసుకోవచ్చు మీరు bedroom with attach bathroom, 6 by 6 cot వేసి బ్రహ్మాండంగా ఉంది. ఇంక్లూడింగ్ కంప్లీట్ వుడెన్ వర్క్స్తో చేసేసి ఇస్తున్నారు. మీరు చూసుకోవచ్చు, ఈ టీవీ ఫ్లాంక్ యూనిట్కి ఇటు పక్కనే డోర్ వేయడం జరిగింది. జస్ట్ మనం నుంచుని చూసుకోవడానికి బయట రోడ్డు కనిపిస్తుంది మీకు. Just small sit out area మంచి ప్రొవిజన్తో ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు హాలు ఇది. అలాగే ఇటు స్టేర్ కేస్ నుంచి మళ్ళీ పైకి వెళ్తే సెకండ్ ఫ్లోర్. అలా సెకండ్ ఫ్లోర్లో రాగానే చూసుకోవచ్చు మీరు, ఇది చిన్న సిట్అవుట్ ఏరియా. ఇక్కడ ఈ సిట్అవుట్ ఏరియాకి రైట్ సైడ్న మీకు పూజా మందిరం వేయడం జరిగింది. ఇటు చూస్తేనేమో మాస్టర్ బెడ్రూమ్, పెద్ద బెడ్రూము, చాలా ఎక్సలెంట్గా సీలింగ్ గీలింగ్ చేసి బ్రహ్మాండంగా ఉంది విత్ కబోర్డ్ బాక్స్. ఇటు వచ్చేసరికి స్మాల్ డ్రెస్సింగ్ ఏరియా ప్లస్ ఇది వాష్రూము. నేను అలాగే చూసుకోవచ్చు, మాస్టర్ బెడ్ నుంచి బయటికి రాగానే బయట ఆపోజిట్లో ఇంకో మాస్టర్ బెడ్రూమ్ ఉంది, పెద్దది 6 బై 6గా ఇచ్చారు. ఇది కూడా మీకు అటాచ్ బాత్రూమ్తో ప్లస్ ఇక్కడ సిట్అవుట్ ఏరియా కూడా వచ్చింది మీకు చిన్నది కూర్చోడానికి. ఓకే, దీనిపైన ఎలాగో మరి టెర్రస్ ఏనండి, చాలా బ్రహ్మాండంగా ఉండిద్ది. లిఫ్ట్ ప్రొవిజన్తో సహా మొత్తం ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇదంతా మనకు వచ్చేసరికి గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, 2 ఫ్లోర్స్ ఉంటాయి. G+2 stair ఇది. ఇది మీరు చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా మన రామవరప్పాడు రింగ్ నుంచి జస్ట్ రామవరప్పాడు నుంచి జస్ట్ మనకి 100 మీటర్స్, లైక్ 200 మీటర్స్ మధ్యలోనే ఈ బిల్డింగ్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ బిల్డింగ్ చూసుకోవచ్చు మీరు, 122 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఎక్సలెంట్ ప్రొవిజన్స్తో. అండ్ బిల్డర్ కూడా కోట్ చేస్తుంది, 1,90,00,000 కోట్ చేస్తున్నారు. The best ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. హరీ అప్, విజిట్కి వచ్చేసేయండి.